రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, రాజకీయ నాయకులకి జై విశ్వకర్మ. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma T V channel M D, Vishwakarma జాతి సేవకుని. ఎంపీ ఎలక్షన్ల కోడు వెలువడి కూడా నెల రోజులు దాటిపోతుంది. బహిరంగ సభలు కూడా స్టార్ట్ అయినాయి, మీటింగ్లు స్టార్ట్ అయినాయి. అన్ని పార్టీల వాళ్ళు బహిరంగ సభలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. పదిహేడు ఎంపీ స్థానాలకు గాను ఇంకా మూడు డిక్లేర్ చేయలేరు కొన్ని పార్టీలు. కొన్ని పార్టీలు మొత్తానికి మొత్తం చేసినాయి. బాధ ఎక్కడ అనిపిస్తుందంటే, ఈ రాజకీయ నాయకులు ఎస్సీ ఎస్టీల కోసం మాట్లాడతారు బహిరంగ సభలలో, చేనేత కార్మికుల కోసం మాట్లాడతారు, ముస్లింల కోసం మాట్లాడతారు, గోండు కోయల కోసం మాట్లాడతారు, వలస వచ్చిన సెటిలర్ల కోసం కూడా మాట్లాడతారు, వాగ్దానాలు చేస్తూ ఉంటారు. కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల మంది విశ్వకర్మ జనాభా. ఒక్కొక్క పార్లమెంటు పరిధిలో లక్ష నుంచి లక్ష పదివేల ఓట్లు ఉంటాయి ఏడు నియోజకవర్గాలకు కలిపి ఒక పార్లమెంటు పరిధిలో విశ్వకర్మలై. అంటే ఈ రాజకీయ నాయకులు ఏమనుకుంటున్నారు, విశ్వకర్మల గురించి మాట్లాడినా మాట్లాడకున్నా వాళ్ళు వేస్తారులే ఓట్లు, వాళ్ళ గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదనుకుంటున్నారా? లేదా విశ్వబ్రాహ్మణ సంఘాలకు నాయకులమనే వ్యక్తులు, ఈ సంఘాల నాయకులు మాట్లాడలి మాట్లాడించలేకపోతున్నారా? ఎక్కడ పొరపాటు జరుగుతుంది అనే విషయం విశ్వకర్మలు గమనించాలి. నేను ఒక గత ఇరవై ఇరవై ఐదు రోజులుగా నెల కావస్తుంది చూస్తూ ఉన్నాను. ఏం జరుగుతుందో చూద్దాము. ఈ సంఘాల నాయకులు ఈ రాజకీయ నాయకులకు ఎంపీగా నిలబడ్డ పోటీ చేస్తున్న వ్యక్తులకు ఏమన్నా లెటర్లు ఇస్తారా? విశ్వకర్మల సమస్యలపైన మాట్లాడిస్తారా? ఏం చేస్తారా చూద్దామని చెప్పేసి అబ్జర్వేషన్ చేస్తూ ఉన్నాం. కానీ ఎక్కడ కూడా ఏ ఎం ఎంపీ అభ్యర్థిని కూడా కలిసిన దాఖలాలు ఎక్కడ కూడా కనబడలేవు.
మల్కాజ్గిరి నియోజక మల్కాజ్గిరి పార్లమెంటు పరిధి నుంచి బీజేపీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ఈటెల రాజేందర్ గారితో విశ్వకర్మ ఆత్మీయ సమ్మేళనం ఏదో రేపు పెట్టిస్తూ ఉన్నట్టున్నారు. అదొకటే గ్రూప్లలో చూసినాం. విశ్వకర్మలకు స్వర్ణకారులకైనా కార్పెంటర్ వృత్తి చేసే వాళ్ళకైనా విశ్వకర్మలకు స్వర్ణకార వృత్తి చేసే వాళ్లకు పోలీస్ వాళ్ళతో ఇబ్బంది ఉన్నది అక్రమ దొంగ బంగారం కేసుల పేరుతో. దానికి చట్టంలో మార్పులు రావాలన్నా జీవోలలో మార్పులు రావాలన్నా కేంద్ర ప్రభుత్వం చేతిలోనే ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం చేతిలో అంటే ఈ ఎంపీలు పార్లమెంట్లో లేవనెత్తాలి, పార్లమెంట్లో మాట్లాడాలి, మాట్లాడి చట్టంలో మార్పులు తెప్పించే విధంగా పోరాటం చేయాలి. ఎప్పుడు చేస్తారు వీళ్ళు? మనకు మాట ఇచ్చి బహిరంగ సభలలో విశ్వకర్మలకు మేము ఈ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా పార్లమెంట్లో పోరాటం చేసి ప్రధానమంత్రి గారిని ఒప్పించి మేము తప్పకుండా మీకు మేలు చేస్తామని చెప్పేసి మాట్లాడినప్పుడు మనకు అడగడానికి కూడా ఉంటుంది. కార్పెంటర్ వృత్తి చేసే వాళ్లకు ఫారెస్ట్ అధికారులతో ఇబ్బంది. ఫారెస్ట్ అంటేనే సెంటర్ గవర్నమెంట్ పరిధి, అది కూడా సెంటర్ గవర్నమెంట్ పరిధిలో ఉన్న సమస్యనే. పరిష్కారం కావాలంటే అది కూడా పార్లమెంట్లోనే, సెంటర్ గవర్నమెంట్లోనే వాళ్ళు వాగ్దానం చేయవలసిన అవసరం ఉంటుంది. ఫారెస్ట్ అధికారులతో ఇబ్బందులు లేకుండా చూస్తాం, చట్టాలలో మార్పులు చేయిస్తామని చెప్పేసి వాగ్దానం చేయవలసిన అవసరం ఉంటుంది. ఎంతసేపు రాజకీయ పార్టీలు ముస్లింల కోసమే, ఒకళ్ళు ముస్లింలకు వ్యతిరేకంగా, ఒకళ్ళు ముస్లింలకు అనుకూలంగా, ఒకళ్ళు ముస్లింలకు ఇది చేస్తామని, ఒకళ్ళు హిందువులకు అది చేస్తామని, ఇవి తప్ప విశ్వకర్మలు మీకు ఎందుకు ఆగుపడతలేరు అని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. చేనేత కార్మికుల కోసం మాట్లాడుతున్నారు, సంతోషకరం. విశ్వకర్మలు ఎందుకు ఆగుపడతలేరు మరి మీ కళ్ళకు? అంటే విశ్వకర్మల ఓట్లు లేవా? విశ్వకర్మల ఓట్లు మీకు అవసరం లేదా? ఇట్టి సమయంలో విశ్వకర్మలంతా ఏకమై ఎవరైతే విశ్వకర్మల కోసం మాట్లాడతారో వాళ్ళకే ఓట్లే ఇస్తామని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టి అల్టిమేటం జారీ చేయవలసిన అవసరం కూడా ఉన్నది. రాజకీయ పార్టీల నాయకులకు కూడా మన డిమాండ్ల పైన మెమరాండం కూడా ఇవ్వవలసిన అవసరం ఉన్నది. రాజకీయ నాయకులతో, అన్ని పార్టీల రాజకీయ నాయకులతో స్టేజీల పైన విశ్వకర్మల కోసం మాట్లాడే విధంగా చేయించవలసిన అవసరం కూడా, బాధ్యత కూడా విశ్వకర్మ నాయకుల పైన ఉన్నది.
ఎందుకు మౌనంగా ఉంటున్నారో అర్థం కావట్లేదు. ఓన్లీ వాట్సాప్ గ్రూప్లకు పరిమితం అయితే లాభం లేదు. పదిహేడు మంది ఎంపీ అభ్యర్థులలో ఒకటి ముస్లింలకు పోయిందనుకోండి, అక్కడ వదిలేసేయండి. మిగతా చోట్ల మొత్తం పదహారు చోట్ల మూడు పార్టీల నుంచి నిలబడ్డారు కదా, కాంగ్రెస్ నుంచి, బీజేపీ నుంచి, టీఆర్ఎస్ నుంచి. వీళ్ళ ముగ్గురితో విశ్వకర్మల కోసం మాట్లాడించవలసిన అవసరం ఉన్నది కదా. ఇంతకుముందంటే కేసీఆర్, కేటీఆర్ అందుబాటులో ఉండకుండే, ఇప్పుడు అందుబాటులో దొరుకుతున్నారు కదా. వాళ్ళతో కూడా మా టీఆర్ఎస్ పార్టీ ఎంపీలను కనుక గెలిపించినట్టయితే, గెలిస్తే తప్పకుండా పార్లమెంట్లో విశ్వకర్మల కోసం కొట్లాడి మీకు కావాల్సిన చట్టాలలో మార్పులు చేయిస్తామని చెప్పేసి మాట తీసుకోవాల్సిన అవసరం ఉంది కదా. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాట ఇస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా మాట ఇస్తారు, బీజేపీ పార్టీ వాళ్ళు కూడా మాట ఇవ్వడం అనేది జరుగుతుంది. లేదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో చెప్పించినా బీజేపీ పార్టీ వాళ్ళు మాట్లాడతారు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాట్లాడతారు. మౌనంగా ఉంటే ఏది కూడా సాధించలేం. తప్పకుండా ఎంపీ అభ్యర్థులను కలిసి మనకు మాట తీసుకోవాల్సిన బాధ్యత అవసరం మన పైన ఉన్నది. రేపటి నుంచి కార్యాచరణ స్టార్ట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాం. లేని పక్షంలో Om Vishwakarma టీవీ ఛానల్ ఆధ్వర్యంలో తప్పకుండా ఎంపీ అభ్యర్థులను కలుస్తాం, పార్టీ అధ్యక్షులను కలుస్తాం, కలిసి తప్పకుండా విశ్వకర్మలతో మాట్లాడిస్తాం. ఎందుకు ఆగినామంటే ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెడితే రావడానికి వీలు కుదరదు, ఫోన్లు చేసి చెప్పడానికి వెళ్ళే వాళ్ళని వెళ్ళకుండా చేయడానికి వీలుంటుంది మీకు. కొండోజు నరసింహాచారి రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి నేను వస్తలేను, నువ్వు కూడా వెళ్ళకు, నువ్వు వెళ్తున్నావు తమ్మి నువ్వు వెళ్ళకు, నువ్వు వెళ్తున్నావు తమ్మి నువ్వు, ఇట్లాంటి ఆవిడికి పని చేస్తారు తప్ప పనికి వచ్చే పనికి పనికి రారు. అందుకోసమే ఎందుకు సైలెంట్గా ఉన్నట్టే చూద్దాం వీళ్ళ సత్తా ఏంది, వీళ్ళ దమ్మేంది, వీళ్ళకున్న తెలివితేటలేంది చూద్దామని చెప్పేసి ఆగినాం. ఎందుకంటే కొండోజు నరసింహాచారి ప్రారంభించిండు అనుకో వెళ్ళడము, ఇక వీళ్ళు మళ్ళీ పోటీలు వాడమా లేకపోతే దాన్ని చెడగొట్టడమా ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తారు అని చెప్పేసి ఆగినాం. మంచి మర్యాదతో చెప్పినాం, సీఎం గారిని మంచిగా కలుద్దాం టైం తీసుకొని అని చెప్పేసి.
రౌండ్ టేబుల్ సమావేశంకు స్వర్ణకార సంఘం తరపున వచ్చిర్రు, వివిధ జిల్లాలలోకి వెళ్ళి వచ్చిర్రు. కొన్ని సంఘాల వాళ్ళను ఒక వ్యక్తి రాకుండా చేసిండు. ఆ వ్యక్తి ఎవరో కూడా తెలుసు. బీసీ సంఘాల జేఏసీ చైర్మన్ కుందారం గణేశ్చారి కూడా వచ్చిండు. దుబ్బా కిషన్ రావు సికింద్రాబాద్ సంఘం నుంచి వచ్చిర్రు. ఇట్లా కొంతమంది రావడం జరిగింది. ఒక అరవై మంది వరకు వచ్చారు, అరవై డెబ్బై మంది వరకు. ఒక వ్యక్తి కొందరు సంఘాల నాయకులను రాకుండా చేసిండు, ఫోన్లు చేసి నేను వెళ్తలేను మీరు వెళ్ళకండి, కొండ నరసింహాచారి పెడితే మనం వెళ్ళొద్దు, క్రెడిట్ ఆయనకు వస్తుంది. నేను అప్పుడు కూడా చెప్పినాను, క్రెడిట్ నాకే వద్దు, మీరే తీసుకుర్రా లీడు, మీరే పెట్టండి ఆ రౌండ్ టేబుల్ సమావేశం అని చెప్పేసి. మీరు పెడితే ఎవ్వడు రాడని కూడా చెప్పినాం. తప్పకుండా టైం వస్తుంది, సమయం వస్తుంది. ఈ మంచి సమయాన్ని వృధా చేయకండి. తప్పకుండా ఎంపీ అభ్యర్థులను, పార్టీ నాయకులను, పార్టీ అధ్యక్షులను కలవండి. కలిసి విశ్వకర్మల కోసం మాట్లాడే విధంగా, విశ్వకర్మలకు హామీ ఇచ్చే విధంగా ప్రయత్నాలు చేయండి. అక్రమ దొంగ బంగారం కేసుల పేరు పైన ఒరిజినల్ పోలీసు వాళ్ళతో ఒక సైడ్ ఇబ్బంది, ఈ నకిలీ పోలీసు వాళ్ళతో ఒక సైడ్ ఇబ్బంది, ఫారెస్ట్ అధికారులతో కార్పెంటర్ వృత్తి చేసుకునే వాళ్ళకు ఒక సైడ్ ఇబ్బంది, ఈ రాజస్థాన్ వాళ్ళు వచ్చి కార్పెంటర్ వృత్తి చేసుకునే వాళ్ళ పుట్టపైన కొడుతున్నారు పెట్టుబడి వ్యవస్థతోని. ఈ కలకత్తా, బెంగాలీ, రాజస్థాన్ నుంచి వచ్చి ఈ బంగారం షాపులకు కూడా పని చేసుకునే వాళ్ళకు కూడా ఈ పెట్టుబడి వ్యవస్థలు ఎక్కువైపోయి, కార్పొరేట్ వ్యవస్థలు ఎక్కువైపోయి ఉపాధి కోల్పోతున్నారు. తప్పకుండా ఈ రాజకీయ పార్టీలతో హామీ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది, తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ చూద్దాం. ఒక రెండు మూడు రోజులు ఈ సంఘాల నాయకులు కలుస్తారా కలవరా? కలవని ఎడల తప్పకుండా Om Vishwakarma టీవీ ఛానల్ ఆధ్వర్యంలో కలిసి వచ్చిన వాళ్ళని కలుపుకొని విశ్వకర్మల కోసం తప్పకుండా మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. చెప్పినాం, తప్పకుండా ఢిల్లీ వెళ్తాం. నూతనంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ప్రధానమంత్రి గారిని కూడా కలుస్తాం, కేంద్ర మంత్రులను కలుస్తాం, ఇప్పుడు ఎంపీ అభ్యర్థులుగా నిలబడ్డ వ్యక్తులను కూడా కలుస్తాం. కలిసి తప్పకుండా విశ్వకర్మలకు మేలు జరిగే విధంగా, హామీ ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. ప్రతి ఒక్కరు కూడా ఈ సమయంలో అలర్ట్గా ఉండాలి. రాజకీయ నాయకులను తప్పకుండా నిలదీయాలి. మా విశ్వకర్మల కోసం ఎందుకు మాట్లాడతలేరని చెప్పేసి ప్రెస్ మీట్లు పెట్టండి. విశ్వకర్మలు కళ్ళకు అగుపడతలేరా? విశ్వకర్మల ఓట్లు అవసరం లేదా? ఒక్కొక్క పార్లమెంట్ పరిధిలో లక్ష నుంచి లక్ష ఇరవై వేల ఓట్లు ఉన్నాయి, మై మీకు వద్దా మరి అని చెప్పేసి అడగండి. ఎవ్వడు మన కోసం మాట్లాడకపోతే విశ్వకర్మల ఓట్లు మొత్తం నోటాకేద్దాం. నోటాకేస్తే అప్పుడు మన నిరసన తెలుస్తుంది. ఒక్క పార్లమెంటు నియోజకవర్గంలో, పార్లమెంట్ పరిధిలో ఎన్ని ఓట్లు నోటాకు పడతాయో అవన్నీ విశ్వకర్మలే అని చెప్పేసి నిరూపించే కార్యక్రమం కూడా చేపడదాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.